ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధ్యక్షులు న్యాయవాది కొరివి వేణుగోపాల్ ఈ నెల అక్టోబర్ ఆరున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై చోటు చేసుకున్న దాడి సంఘటనకు వ్యతిరేకంగా అక్టోబర్ పదిహేనున కలెక్టరేట్ ఎదుట దళిత జేఏసీ తరపున పెద్ద ఎత్తున నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధ్యక్షులు న్యాయవాది కొరివి వేణుగోపాల్ తెలిపారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నిరసన దీక్షలో నగరం జిల్లా వ్యాప్తంగా ఉన్న దళిత సామాజిక సంఘాలు నాయకులు అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. అంతకుముందే ఒక న్యాయవాది విష్ణుమూర్తి విగ్రహాన్ని సరిచేయాలని, మరమ్మతు చేయించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఈ కేసును సెప్టెంబర్ పదిహేనున సుప్రీంకోర్టు డిస్మిస్ అయిందన్నారు. అయితే ఇది జరిగిన ఇరవై రోజుల తర్వాత అక్టోబర్ ఆరున కుట్రపూరితంగా రాకేష్ కిషోర్ అనే న్యాయవాది సీజేఐపైనే షూ విసురుతూ దాడి చేయడం దుర్మార్గమైన చర్యగా పరిగణించారు. ఈ దాడి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఇంతవరకు ఎందుకు స్పందించలేదన్నారు. వెంటనే దాడికి పాల్పడ్డ సదరు వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. దీని వెనుక రాజకీయ కుట్ర దాగుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నల్లల కనకరాజు, మద్దిల రాజేందర్, చెలిమెల రవీందర్, గజ్జల రవీందర్ పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేను తారీఖు బుధవారం నాడు కరీంనగర్ కలెక్టరేటు ఎదురుగా నిరసన దీక్ష కార్యక్రమం దళిత జేఏసీ తరఫున చేపడతా ఉన్నాం. ఈ దళిత జేఏసీ చేపడుతున్నటువంటి ఈ నిరసన దీక్షకు కరీంనగర్ పట్టణము, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత అన్ని సంఘాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొని వారి యొక్క సంఘీభావాలను తెలపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు లోపల ఈ సంఘటన ఎందుకు జరిగింది ఎందుకు జరిగిందనంటే Chief Justice of India Gavai గారు రెండు మూడు నెలల క్రితం ఈ భారతదేశంలో ఒక చర్చ వచ్చినప్పుడు, అంటే పార్లమెంటు గొప్పనా ప్రెసిడెంట్ గొప్పనా అనేటువంటి ఈ చర్చ వచ్చినప్పుడు వారు ఏమన్నారంటే రాజ్యాంగమే గొప్పది అని వారు చెప్పడం జరిగింది. వారు పదే పదే రాజ్యాంగం గొప్పది, రాజ్యాంగానికి లోబడే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండాలి, రాజ్యాంగానికి లోబడే పార్లమెంట్ ఉండాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడైతే వారు అన్నారో రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఈ భారతదేశం లోపల కొన్ని కుట్రలు జరిగినాయని చెప్పి మేము అనుకుంటాము. ఎందుకనంటే ఆ రోజు సెప్టెంబర్ పదిహేను తారీఖు నాడు ఏదైతే వాదనలు జరిగినాయో ఒక కేసు విషయంగా, ఆ వాదనలు జరిగినప్పుడు ఆ కోర్టు లోపల ఈ రాకేష్ రోషన్ అనేటువంటి ఈ రాకేష్ కిషోర్ అనేటువంటి అడ్వకేట్ అక్కడ లేడు, ఆ కేసుకు ఈయనకు సంబంధం లేదు.
బిఆర్ గవాయి గారి పైన రాకేష్ కిషోర్ అనేటువంటి వాడు మూర్ఖుడు వాడు ఆర్ఎస్ఎస్ వాది, బీజేపీ వాది. వాళ్ళు వాడిని ఒక నెల రోజులు వాడిని మొత్తం వానికి ఇంకా స్టడీ చేసి వానికి మొత్తం వాని మైండ్ అంతా నింపి ఈ యొక్క బీఆర్ గవాయ్ పైన దాడి చేయడానికి అతన్ని తయారు చేసి పెట్టిరని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఇది భారతదేశానికే అవమానకరమైనటువంటి విషయం. భారతదేశంలో నివసించినటువంటి ప్రజలు, ప్రజానీక వాదులు అందరూ కూడా దీన్ని ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కనుక ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో కలెక్టరేటు కలెక్టరేట్ ముందు నిరసన దీక్ష చేపడుతున్నాం కాబట్టి అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరి సోదరుమణులారు అందరూ కూడా దీనికి బేషరతుగా హాజరై ఈ యొక్క నిరసన దీక్షను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్.